Hello friends, welcome back to our channel. Anakapalli జిల్లాలో ఆర్టీసీ కండక్టర్ నిజాయితీని చాటుకున్నాడు. నర్సీపట్నం ఆర్టీసీ డిపో కండక్టర్ ప్రయాణికురాలు పోగొట్టుకున్న డబ్బుల్ని తిరిగిచ్చేశారు. నర్సీపట్నం బస్టాండ్ నుంచి బుధవారం విశాఖకు బయలుదేరిన ప్రయాణికురాలు బస్సులో బ్యాగ్ మర్చిపోయారు. ఆమె విశాఖపట్నంలో బస్సును దిగిపోయారు. ఆ తర్వాత ఖాళీ బస్సులోని సీటులో బ్యాగ్ను ఉంచడాన్ని కండక్టర్ ఎంపీ రావు గమనించారు. వెంటనే బ్యాగ్ తీసి చూస్తే అందులో ఇరవై వేల రూపాయల నగదు, డాక్యుమెంట్లను పరిశీలించారు. ఆ బ్యాగ్ను తీసుకుని సంబంధిత ప్రయాణికురాలికి సమాచారం ఇచ్చి ఆమెకు డబ్బుల్ని అందజేశారు. డిపో మేనేజర్ ధీరజ్, ఇతర అధికారులు, తోటి సిబ్బంది కండక్టర్ నిజాయితీని ప్రత్యేకంగా ప్రశంసించారు. మరోవైపు బస్సులో విలువైన నగదు, నగలు మర్చిపోయిన ఒక ప్రయాణికురాలికి డ్రైవర్లు అప్పగించారు. ఈ నెల నాలుగున తిరువూరు నుంచి మంత్రాలయం వెళ్లే తిరువూరు డిపో బస్సులో గుంటూరుకు చెందిన వీరలక్ష్మి విజయవాడ నుంచి ప్రయాణించారు. కర్నూలులో బస్సు దిగి వెళ్లే సమయంలో ఆమె తన పర్సును బస్సులో మర్చిపోయారు. ఆ తర్వాత పర్సు సంగతి గుర్తొచ్చి వెంటనే తిరువూరు డిపో ఎంక్వైరీ నెంబర్కు ఫోన్ చేసి డ్రైవర్ నెంబర్ తీసుకుని కాల్ చేశారు. తాను ప్రయాణించిన బస్సులో సీటు వివరాలు తెలియజేసి తాను పర్సు మర్చిపోయిన సంగతిని తెలిపారు. డ్రైవర్లు భాస్కర్ రావు, అంకమ్మరావులు బస్సులో ఆమె సీటు దగ్గర పడిపోయిన పర్సును గుర్తించి భద్రపరిచారు. తిరుగు ప్రయాణంలో కర్నూలు వన్ డిపో ట్రాఫిక్ అధికారి సమక్షంలో పర్సులో ఉన్న మూడు వేల ఐదు వందల నగదుతో పాటు లక్ష విలువైన బంగారు ఆభరణాలు, రెండు ఏటీఎం కార్డులను తిరిగి జాగ్రత్తగా ఆమెకు అప్పగించారు. ప్రయాణికురాలు వీరలక్ష్మి డ్రైవర్ల నిజాయితీని ప్రశంసించారు. అలాగే ఆర్టీసీ డిపో ఎండీ వేణు డ్రైవర్లను అభినందించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.